లక్ష్మీదేవి పటం లేని ఇల్లు అంటూ ఉండదండి. కానీ వాటిలో కూడా చాలామంది ఈ మధ్యన కొత్తగా, ఇది కూడా కొత్తగానే వింటున్నాను, నిలబడి ఉన్న లక్ష్మీదేవి ఇంట్లో ఉండకూడదంట అని ఉన్న ఫోటోలు కూడా గుడి దగ్గర పెట్టిన వాళ్ళు నేను చూశాను నేను. ఇవి ఎంతవరకు వాస్తవం అండి? ఇది నిలబడి ఉంటే కనుక లక్ష్మీదేవి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుందంట బయటికి.
నిలబడి ఉండకూడదు. అంటే ఇప్పుడు మనం ఏది కూడాను ఎలా ఉందంటే దేవీ దేవతల్ని కూడా మనతో పాటు అన్వయించుకుంటున్నాం అని అనుకోవచ్చు, అన్వయించుకుంటున్నాం ఇట్లా మా అది మనుషుల్లాగానే చూస్తున్నాం అనుకోవచ్చు.
ఉమ్. ఉమ్. మనుషుల్లానే చూస్తున్నాం. ఉమ్. ఉమ్.
ఎందుకని అంటే ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చాను, అప్పుడు నేను నుంచుని ఉన్నాను అనుకోండి, ఏదో గబక్కున ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా కాకుండా కూర్చున్నాను అనుకోండి, ఎక్కువసేపు ఉంటాను కదా, ఆ భావన అయి ఉండొచ్చు అంతే.
ఎక్కువసేపు కూర్చో. ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నుంచున్నామైతే కనుక కాసేపు ఉండి వెళ్ళిపోతుంది, అదే కూర్చున్నదనుకో అట్లాగే మన ఇంట్లోనే కూర్చుంటుంది అనే భావన అయి ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
ఎప్పుడూ కూడా నుంచున్న లక్ష్మియా కూర్చున్న లక్ష్మియా ఇది కాదు, మనము అమ్మవారి పట్ల ఏ విధంగా లక్ష్యంగా ఉన్నాం, మనకిచ్చినటువంటి అన్ని ఐశ్వర్యాలే కదండి, ప్రతిదీ ఐశ్వర్యమే మనం చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటాము,
ఉమ్. ఉమ్. డబ్బు ఒకటే ఐశ్వర్యం కాదు, ప్రతిదీ కూడా.
ప్రతిదీ కూడా ఐశ్వర్యమే కదా.
ఉమ్.
ఆ అష్టైశ్వర్యాల్లో ఏదైనా సరే దేనిని కూడాను మనం చులకనగా చూడకూడదు.
ఉమ్.
ఇటు అన్నాన్ని కావచ్చు, అటు డబ్బును కావచ్చు, ఇటు వస్తువుల్ని కావచ్చు, ఇటు పిల్లల్ని కావచ్చు, కాదు మనం ఏదైనా కానీ లక్ష్యం లక్ష్యంగా ఉంటే లక్ష్మి ఉంటుంది. అది ఏదైనా సరే లక్ష్యంగా ఉన్న చోటనే లక్ష్మి ఉంటుంది. కానీ మరి నుంచున్న లక్ష్మీనే ఉండకూడదు, కూర్చున్న లక్ష్మీనే ఉండాలంటే ఎప్పుడు మన ఇంట్లోనే ఉండాలా?
ఉమ్.
అందరికీ రావాలిగా ఆ తల్లి యొక్క అనుగ్రహం, అది కూడా స్వార్థమే అవుతుంది.
అసలు లక్ష్మీదేవే చంచలత్వం ఉన్న తల్లి.
చెంచలాయ నమః పాదౌ పూజయామి అనుకుంటాం కదా, మరి మరి
ఉమ్. మీరు కూర్చున్నా కూడా లక్ష్మీదేవి ఉండదు, వెళ్ళాలనుకున్న చోటికి వెళ్తుంది తల్లి.
వెళుతుంది. ఎక్కడైతే మనం లోగడ కూడా ఒకసారి లక్ష్మీదేవి కథ చెప్పుకున్నాం కదా, అది ఎక్కడ ఉండాలనుకున్నదో ఆ తల్లి ఎక్కడ ఎవరైతే తనని పూజిస్తారో, ఎవరైతే లక్ష్యంగా ఉంటారో, ఎవరైతే వారు చెప్పినటువంటి కర్మలు ఏవైతే ఆచరిస్తూ ఉంటారో, నిత్యకర్మలు కానీ అతిథి అభ్యాగతులు కానీ ఇవన్నీ ఆచరిస్తూ ఉంటారో, ఏ ఇంట గొడవలు పడకుండా ఉంటారో ఆ ఇంట లక్ష్మి ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
అంతేగాని నుంచున్న ఫోటో ఉంటే, కూర్చున్న ఫోటో ఉంటే, నుంచున్న ఫోటో ఉంటే గుళ్ళో పెట్టడం ఇవన్నీ కొంచెం ఆశ్చర్యంగా వింతపోకళ్ళుగా కనపడుతున్నాయి.
ఉమ్.
అవి ఎట్లా వస్తున్నాయి అంటే ఎవరికో <laughs> మనసుకి ఏదో అంటారు కదా, పుర్రకో బుద్ధి జిహ్వకో రుచి అని, అట్లా ఎవరికో ఒక నుంచుంటే ఎక్కువసేపు ఉండదు, కూర్చుంటే ఎక్కువసేపు ఉంటుందని ఆలోచన ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా ఏదో అంటారుగా, పెదవి దాటితే పృథివి దాటిందని ఒకళ్ళ నుంచి ఒకళ్ళ నుంచి అలా అట్లా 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 వచ్చి ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
ఇది చక్కగా ఏ లక్ష్మీదేవి ఫోటో అయినా సరే ఇంట్లో చక్కగా నిరాక్షేపణగా పెట్టుకోవచ్చు.
అవునా?
నుంచున్నదైనా ఉన్నా కానీ తీసుకెళ్ళి తీసుకెళ్ళి పెడితే నాకు ఇంకా కోపం రాదా మరి, ఏంటి ఇంట్లో ఉన్నదాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టేశారు వీళ్ళు నిర్లక్ష్యంగా అని అని కోపం రాదు.
ఉమ్. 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 అవును.
అందుకని ఏ లక్ష్మీదేవి ఫోటో అయినా సరే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది.
ఉమ్.
లక్ష్యంగా ఉంటే లక్ష్మీదేవి ఉంటుంది. మనం చేసేటటువంటి పనుల వల్ల లక్ష్మీదేవి ఉంటుంది.
ఉమ్.
దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.